రాచర్ల మండల అధ్యక్షుడు కార్మిక నేత కటిక యోగానందకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న రాచర్ల మండల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా కటిక యోగానంద మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి మండల అధ్యక్ష పదవిని ఇచ్చిన గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేపట్టి పార్టీకి, గ్రామానికి అభివృద్ధి నా వంతు కృషి చేస్తాను అని తెలిపారు.
అందరూ కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేసేందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చినటువంటి నా ప్రతి ఒక్క సోదరుడికి సోదరికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ రోజు ఇక్కడ ఒక కేక్ కట్ చేసి నా మీద మరింత బాధ్యతను పెట్టినారని చెప్పి మాత్రం తెలియజేసుకుంటా ఉన్నా. మీరు నా మీద ఏ బాధ్యతలు పెడతారో ఆ బాధ్యతలను నా శక్తి వంచన లేకుండా నా చేతనంత వరకు కూడా నిస్వార్థంగా నిజాయితీగానే మీ అందరికీ అందుబాటులో ఉంటా, నా చేతనంత వరకు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ అన్నిటికంటే కూడా నాకంటూ ఒక గుర్తింపునిచ్చి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో గుర్తింపునివ్వడానికి కారణం మా నాన్న ముత్తుముల అశోక్ రెడ్డి గారు. ముందుగా ఈ సభాముఖంగా మా గురుదేవుడైనటువంటి అన్న ముత్తుముల అశోక్ రెడ్డి గారికి ముందుగా నా సాష్టాంగ పాదాభివందనాలు చేసుకుంటా ఉన్నా, నాకు ఈ గౌరవం కావడానికి కారణం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సోదరుడైనటువంటి కృష్ణ కృష్ణ కిషోర్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా నా వెన్నంటూ ఉంటున్నటువంటి నా మిత్రులు మన రాచర్ల గాని, గౌతవరం గాని, అనంపల్లె గాని, చోలవీడు, సోమపల్లిలో ఉన్నటువంటి అన్ని మన మండలంలో ఉన్నటువంటి అందరూ పెద్దలందరూ కూడా మా జీవన్లో సపోర్ట్, సహాయ సహకారాలు ఇవన్నీ కూడా అందరి అందరి సహకారంతోనే నాకంటూ గుర్తింపు తెచ్చుకుని అందరికీ సేవ చేసే అవకాశం కలిగినందుకు దేవునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అన్న ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలోనే మన రాచర్ల మండలంలోని ప్రజలందరికీ కూడా సేవ చేసే భాగ్యం మరింత వస్తుందని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను.